ఇది మతోన్మాదంతో పిచ్చెక్కి తిరుగుతున్న లలిత్ కుమార్ అండ్ కరుణాకర్ సుగుణకు మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. వీళ్ళు ఏమన్నారు ఒక్కసారి చూడండి, కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే నా థియాలజీ స్టడీకి టైం దగ్గర పడుతుంది. ఆ స్టడీ నిమిత్తమై మిమ్మల్ని ఆర్థిక సహాయం చేయమని అడిగాను. సహాయం చేయదలిచిన వారు అత్యంత తొందరగా మీ విలువైన సహాయాన్ని అందించవలసిందిగా కోరుచున్నాను.
ఫోన్ చేయండి సార్, ఎవరో ఒకరికి, ఎవరో ఒకరికి చేయండి.
ఎవరు చేయాలి చెప్పండి, చేద్దాం.
మీ విజయప్రసాద్ రెడ్డి అన్నారు, ఆయనకే చేయండి. బైబిల్లో సర్వేజన సుఖినో భవంతు లాంటి పదం ఏదన్నా ఉందా అని అడగండి.
ఉందా అని అడగండి.
Of course.
ఎర్ర సన్నాసుల్లారా, సర్వేజన సుఖినో భవంతు అన్న పదం మీకు బైబిల్లో నుండి కావాలి. దానికి విజయప్రసాద్ రెడ్డి అన్న వరకు ఎందుకురా, నేను చూపిస్తా కదా. తిమోతీలకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలని మనం పరిశీలిస్తే, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్థుతులను చెయ్యవలనని హెచ్చరించుచున్నాను. అంటే దీని అర్థం, మత కలహాలు కలిగించే రాజకీయ నాయకులు అవి చేయకుండా మనుషులు నెమ్మదిగాను సుఖంగాను బ్రతకాలని దేవునికి ప్రార్థన చెయ్యమని చెప్తున్నారు. ఇది కదా సర్వేజన సుఖినోభవంతు అంటే. మరి ఈ పదం బైబిల్లో లేదంటారేంట్రా దరిద్రులారా? బైబిల్ నాడింగా చదివాడంట్రా సన్నాసుల్లారా?